ఇప్పుడైతే వర్షం పడ్డది. ఇంతకుముందు ఒక 10-15 నిమిషాల ముందు అయితే వర్షం పడ్డది. ఎంతసేపు పడలే, ఒక 5-10 నిమిషాలు గట్టిగా కొట్టిపోయింది. రైతులేమో ఉండు అన్నారు, గంట సేపు తర్వాత స్టార్ట్ చేద్దాం అన్నారు. వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అక్కడ పోయినాక ఫోన్ చేసి ఏమంటారంటే, ఇక రేపు పొద్దున వద్దాం, ఇక పొద్దున కోసుకుందాంలే, ఇప్పుడు వద్దులే, ఇక మళ్ళీ ఇప్పుడు ఒడ్లు రాలుతాయి అది అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇక బండికి అయితే చిన్న చిన్న అంటే నట్లు సౌండ్ వస్తుంది, కొంచెం కొంచెం టైట్ చేసుకోవాలి. ఈ బండి అయితే న్యూ మోడల్ 75 దశమిషు. ఈ బండికి అయితే PTO గేర్ లేదు, అంటే లేదంటే మొత్తం లేదనుకోకూడదు, ఉన్నది, అది చూపిస్తా ఒకసారి రండి. బండి అయితే మా శివబ్రో వచ్చేటప్పుడు అయితే మొత్తం చూడండి ఎంత నీట్గా డెకరేషన్ చేసుకొని వచ్చిండో. ఈ బండి అయితే నజీర్ అన్నది. ఇక్కడ మొత్తం చూపిస్తాం మీకు. బ్యాక్ సైడ్ కూడా కొటేషన్ కూడా ఉన్నది. ఇక్కడైతే ముంగడ పువ్వులు, కుచ్చులు, ఇక ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క తీరు అంటారు. ఇంతకుముందే ఆయిల్ అయితే వేసినాం, మంచి వర్షం కూడా ముందే ఆయిల్ వేసినాం. వర్షం పడ్డది ఇక చూడండి, నీళ్ళు నీళ్ళు పడుతుంది. వర్షం ఒక 2 నిమిషాల ముందే. ఒక సైడ్ ఇక్కడ కూడా అద్దం ఉంది మాకైతే. ఈ స్టాండ్ కూడా మస్తు అనిపించింది నాకైతే. ఇక్కడ వేరే వేరే బండ్లకైతే మనమే సపరేట్ కట్టించుకోవాలి పాత బండ్లకైతే. ఈ బండ్లకి, న్యూ మోడల్ బండ్లకైతే స్టాండ్ మధ్యలో ఇచ్చిండు. ఇక్కడైతే మన నడవడానికైతే మంచిగా ఉంది, టూ సైడ్ ఉంది నడవడానికైతే. ఇప్పుడు మన ఓల్డ్ మోడల్ బండ్లకైతే ఎట్లుంటుంది అంటే ఈ స్టాండ్ ఇక్కడ ఉంటుంది టైర్ దగ్గర, మీకు ఐడియా ఉంటుంది. కాకపోతే ఇట్లా పైకి లేవనికి ఉంటుంది, చాయిస్ ఇది లేవనికి ఉండదు. ఇక్కడ చూసిరుగా, ముందుగా అయితే మీకు అయితే ఒకటి పట్టుకొచ్చిన, అది ఏంటిది అనుకుంటారా? ఇక్కడ ఈ గేర్ ఇట్లా ముంగడికి వేస్తే ఫ్యాన్ మొత్తం దుమ్మును మొత్తం క్లియర్ చేస్తుంది. ఆ ఫ్యాను ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించింది అన్న అయితే ఎట్లా క్లీన్ చేస్తా చూడండి. ఈ బండికి PTO లేదు, చూపిస్తా ఊరి. రివర్స్ తిరుగుతుంది చూడండి ఫ్యాను. ఇదేమో ఫోర్ వీల్ గేర్ ఇంజన్ ఇది. ఇది పై కనాలి ఇట్లా, ఇక్కడ బాక్స్ ఇది, ఇక్కడ ముంగడి కనాలి. బండి అయితే ఇక మా శివబ్రో చూడండి, మొత్తం ఎక్కడ లేని దుకాణంలో కూర్చొని ఇక్కడ తీసుకొచ్చి పెట్టిండు. ఇగో ఇవైతే బాగున్నాయి, ఈ కుచ్చులన్నీ తీసుకొచ్చిండు. ఇక మధ్య మధ్యలో ఏమైతుంది, బాగా గడిపి ఇట్లా ఇట్లా మా మొక్కలకే కొడుతున్నాయి. ఇగో ఇక్కడ ఫ్యాన్ చూడండి, ఫ్యాన్కి ఇట్లా కప్పేయలేదు మా శివబ్రో చేసింది ఇదంతా. బాక్సులు చూడండి మన బండి ఎట్లున్నాయో, బాక్సులు మాత్రం మామూలుగా కాదు, సూపర్ వస్తాయి. సరే చూడండి మీరు బాక్సులు ఎట్లున్నాయో. డీజే, చిన్న డీజే కొట్టినట్టు కొడతాయి. కాకపోతే సౌండ్ ఎక్కువ పెట్టుకోం, కొంచెం పెట్టుకోం, ఎందుకంటే బాగా పెట్టుకున్నా కానీ బండి
కావాలన్న మనకి.
కనుబొమ్మలు వేపిద్దాం. ఇక్కడ ఫార్మర్ రూమ్ ఇచ్చినాక ఎడ్ల బొమ్మలు.
ఎడ్లేమో శివ, ఈ స్టిక్కర్లేమో నేను.
ఇక్కడ సైడ్కి అయితే అద్దం పెట్టి ఇచ్చిన చూడండి, వెనక ఇట్లా అవుపడతాయి మనకు. ఈ స్టైలే కాదు, వెనక ఇట్లా అవుపడతాయి మనకు. ఈ శివబ్రో అయితే ఇక్కడ దిల్ బొమ్మ ఇప్పించినట్టుండు, అందుకే బాగా చూస్తుండు. నువ్వే ఇప్పించినావు బ్రో?
నేనే ఇప్పించిన బ్రో.
అందుకే ప్రేమ కొద్ది చూస్తున్నావు.
అవు.
ఇక్కడ ఫార్మర్. ఇక్కడ చూడండి, MD Nazir అన్న బండి ఓనర్ అయితే.
నేనే కొట్టించిన.
నువ్వే కొట్టించినావు బ్రో?
కళ్ళతో కాదు మనసుతో చూడు, మళ్ళీ కనిపిస్తా. మళ్ళీ వస్తే మళ్ళీ సీజన్ కొత్త ఎలాగొస్తే అంతేనా?
అంతే.
ఇది మన బండి అయితే మొత్తానికి అయితే. ఏమైంది? పెన్నా బ్రో? ఉన్నాయా? ఎక్స్ట్రా ఉన్నాయా బ్రో?
ఓ అలా పడ్డదిగా. లే, నేను తీస్తలే.
పెన్ను పైన బ్యాగులు వేసుకుంటే అలక ఉంటుంది మనకు.
అసలు బుక్ బండి ఎక్కగానే పైనే ఉండాలి.
పైనే ఉండాలి, మనం ఏమో కింద పెడతాం.
అంటే ఒకరి కింద.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వీడియో చూసిరా? చూడకుండా వెళ్ళి చూడండి. రేపు పొద్దు పొద్దుగానే మళ్ళీ అయితే బయటకు వచ్చినాం. బయటకు వచ్చి అయితే మొక్కలు ఇట్లా ఆడుకొని ఇక్కడైతే బోర్ దగ్గరికి వచ్చి అయితే మొక్కలు ఆడుకున్నాం. అక్కడ బండ గిట్ట ఉన్నాయి చూసిరా? అక్కడ టూ వీలర్ ఉంది, ఇక్కడ గ్యామ్ ఉంది. ఈ గ్యామ్ బండి అయితే నెల్లూరు అట. టూ వీలర్ నడవకుండా తెచ్చి నడుస్తవచ్చు అని. ఫీల్డ్ అయితే ఇంకా రాలేదు మొత్తం అయితే. ఏమంటే షో బ్రో, ఎట్లుంది field?
Full super.
Field super ఉంది కానీ ఇంకా నడుస్తలే బండ్లు అయితే. ఇప్పుడైతే మనం ఏమేం చేస్తాం ఈ వీడియోని పూర్తి చూడండి. ఫీల్డ్ మొత్తం ఇట్లా ఉంది చూడండి ఇక్కడ. ఇప్పుడైతే టీవీ దేనికి అయితే పోతున్నాం, బండి కాడికి అయితే పోతున్నాం. ఇక ఈ రోడ్డు నుంచి పోయింది మన బండి నిన్నైతే. బైక్ అయితే బండి దగ్గరికి అయితే పోవట్లేదు. ఇక బండి అయితే పక్కకైతే పెట్టినాం. మా శివబ్రో ముందు పోయిండు, నేను కూడా దిగినా ఇక బండి నుంచి అయితే, ఎందుకంటే ఆడ బురదలో జారింది, స్లిప్ అయింది బండి. ఇక పోయి కాలు కడుక్కుంటుంది చూడండి. అగో ఎట్లుంది సామె? చేప చేప ఒక్క చేప వస్తుంది ఇక. అంటే బొచ్చలు పోతున్నాయి.
ఏడొత్తే.
బండి ఇచ్చి పెట్టి పోయినాం కదా, ఇప్పుడైతే మళ్ళీ బండి దగ్గరికి వచ్చేసినాం. నిన్నైతే మనకు బేసినట్లయితే లూజ్ అవడం జరిగింది. ఇక ఈ నట్లయితే తీసుకొచ్చిన, ఇప్పుడు ఈ నట్లు ఎక్కాలి. ఈ రేకు ఇప్పితే మనకి ఇక్కడ చేయి ఆడుతుంది, అందుకే ఇక్కడ రేక్ అయితే ఇప్పుతున్నాం. అంటే ఏందన్నట్టు
మా నాన్న నెంబరే అంటున్నావు, మరి మీ నాన్నకి ఎందుకు పోలేదురా ఫోను?
అంటే రెండు
నీకెందుకు వచ్చిందిరా?
ఒకటే నెంబరు సేమ్, ఒక్క రెండు నెంబర్లు తేడా.
నెంబర్ సేమ్
మరి గట్ట చెప్పు, ఒకటి లాస్ట్ నెంబర్ రెండు తేడా వస్తాయిరా అని. కానీ
నీకు అర్థం కాలేదు నేను చెప్పింది, తప్పు చేయకు.
రెండు నెంబర్స్ ఏమన్నట్టు అంటావురా నువ్వు?
నువ్వు దోలాడేది ఏందో దోలాడు.
అయిపోయింది నా పని, నువ్వు అరే కూడా విక్తే పోడే.
అయిపోయింది. రేకు ఇప్పిన
చూసిన ఫ్రెండ్స్, నిలబడి నాకు పని చెప్తుండు, నిలబడి.
పని ఏం లేదు, అయిపోయింది. ఆ మట్టి కూడా ఎక్కితే అయిపోతుంది.
ఈ మట్టి గట్టిగా పట్టింది, వస్తలేదు.
బేసినట్లంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నట్టు అయితే వేసినాం మనం. ఇక్కడ నట్టు అయితే మొత్తం స్లిప్ అయింది, చేతితో కూడా ఇరుగుతుంది. ఇదే నట్టు మళ్ళీ కొత్తది తెచ్చినాం రెండు వచ్చింది, కొంచెం లూజ్ అయిందా. ఈ నట్టు అయితే లాకినట్లయితే మొత్తం వచ్చేదాకా తిప్పాలి పానలతోటే, చేతితో కూడా రాదు అసలు.
చూడండి ఫ్రెండ్స్, ఆసాంలో అయితే వస్తారు. మా బండి అయితే రెడీ అయింది. రాజు బ్రో, శివ బ్రో ఎక్కిచ్చిర్రు ఇప్పుడే. ఆసాంలో రైతులు వచ్చిర్రు. ఇక స్టార్ట్ చేయాలి బండి.
ఇప్పుడు టైం, మన టైం వచ్చేసి అయితే పొద్దుగాల 9 అవుతుంది. నిన్న వర్షం పడ్డా కాబట్టి 9 అవుతుంది స్టార్ట్ కానీ అయితే, లేకపోతే పొద్దుగానే స్టార్ట్ చేద్దాము. కొంచెం మబ్బు మబ్బు ఉంది, ఆరాలంటారు. ఇప్పుడు రైతులు వచ్చి ఏమంటారు చూడండి.
నారిందా?
వేద్దామా?
ఉన్నాయి కింద పడదానికి.
అందుకే ఆరిందా అంటున్నా నేను.
ఇక్కడైతే ఉరం అయిపోయింది. ఆ ట్రాక్టరానికి అయితే అన్న అయితే మొత్తం ఉరం అయితే అవుతుండు. బాగా అంటే బాగా అయిపోయింది చూడండి. ఇక మనం లోడ్ బండి అయితే దిగాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. మొత్తం బోరేం కదా కట్టేది, అందుకే ఇబ్బంది అవుతుంది అని గడ్డేసి నీళ్ళు మనం కూడా తేవాలి.
మనమే కానీ.
ఆరన్ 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 కొట్టు మా బండి. రివర్స్ ఆరన్, రివర్స్ ఆరన్. మా బండి కట్టి ఇట్లుంది. ఆసాం అయితే ఏమంటుండంటే ఇంకో బండి వస్తుందని చెప్పిన, ఆ బండి వచ్చినాక స్టార్ట్ అయితే రెండు బండ్లు ఒక్కసారి రెండు ట్రాక్టర్లు వచ్చినాయి కదా. ఇక కొంచెం ఫీల్డ్ ఉంది, మొత్తం పడుకొని ఉంది అటు సైడ్ అయితే. ఇప్పుడు కొంచెం గాలి జోరాలే. ఇంకా నిన్న వర్షం పడ్డాయి, వాటర్ అయితే పోలేదు. ఆ ఊరికి తెరిచి అంటుండు. మా శివబ్రో అయితే బండి ఎక్కి దిగుతాడు సరే. శివబ్రో వేపించుకున్నాడుగా, నువ్వేనా?
కాదు నేను.
మళ్ళీ ఉబ్బరిస్తుంది బాగా. ఇక మబ్బు అయితే మళ్ళీ వస్తుంది. డబ్బులు స్టార్ట్ చేద్దామని చెప్పిన రైతుకైతే ఇక స్టార్ట్ చేయమని టైం వచ్చేసి 10 అవుతుంది.